Audio Jungle. Audio Jungle.
Srirama భక్తుడైన ఈ శతకకర్త తాను ఆత్మనివేదనం చేసుకుంటున్న వైనాన్ని ఈ 43వ పద్యంలో అత్యంత మనోహరంగా వివరించాడు. కలియుగ మత్స్యకోటి నిన్ను కనుగొనరాని విధంబో భక్తవత్సలత వహింపవో చటురసాంద్ర విపద్దశవార్ధి కృంకుచో పిలచిన పల్క వింత మరపే నరులిట్ల నరాదుగాక నీ తలపునలేద సీతచర దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామా, నేను మిక్కిలి ఆపత్సముద్రంలో మునుగుతూ నిన్ను ఎంత పిలిచినా మారు పలకవు, ఇదేమి? కలియుగంలో మనుష్యులకు కనపడరాదని అనుకున్నావా? లేక భక్తులపై నీకు వాత్సల్యం కలగడం లేదా? ఈ విధంగా నన్ను మర్చిపోవచ్చునా? నీకు మరపు అని మాబోటులు చెప్పరాదు, కానీ సీతాదేవికి కలిగిన చెరను మరువవు కదా. మేము కూడా అటులే చెరలో ఉన్నప్పుడు పిలచిన పలుకని నీ మరపు ఎక్కడది? ఆ మరపును మాని మమ్ము కాపాడుము.